గెలుపోటములు సాధారణం. సినిమాల్లో హీరోగా గెలుపునే కానీ ఓటమిని చూడని మలయాళ నటుడు సురేష్ గోపి. రాజకీయాలలో ఓటములు పలకరించినా మళ్లీ పోటీ చేసి గెలవాలన్న పట్టుదల మాత్రం వీడలేదు. కొన్ని విజయాలు చరిత్రనే తిరగరాస్తాయి. గుండెలోని భారం కొంతైనా దిగుతుందేమో! కూతురిపై పెట్టుకున్న బెంగ కాస్తైనా తగ్గుతుందేమో! 1992 జూన్ 6న భార్యా బిడ్డతో ప్రయాణిస్తున్న అతడి కారు రోడ్డు ప్రమాదానికి గురైంది. స్పృహలోకి వచ్చేసరికి ఆస్పత్రి బెడ్ మీద ఉన్నాడు. కళ్ళు తెరుస్తూనే కంటతడి పెట్టుకున్నాడు. నా ప్రాణం కాపాడు స్వామి అంటూ దేవుడికి మొక్కుకున్నాడు. ఇక్కడ తన ప్రాణం అంటే తన కూతురు లక్ష్మి. గాయాలు బాధిస్తున్నా ఎలాగోలా సత్తువ కూడదీసుకుని ఏడాదిన్నర వయసున్న కూతుర్ని చూసేందుకు ఐసీయూలోకి వెళ్ళాడు. కొన ప్రాణంతో కూతుర్ని చూసి తల్లడిల్లిపోయాడు. అతడి కన్నీరు చూసి భగవంతుడు చలించలేదు. ఆమెను తీసుకెళ్లిపోయాడు. అందుకే జూన్ మాసం అంటేనే ఆయనకు భయం, అయిష్టత. ఈ నెలలో వర్షాలు పడి వాతావరణం మారే సమయంలో తన గాయాలు గుర్తొస్తాయట. అయినా ఆ నొప్పిని భరించడం తనకిష్టమేనంటాడు సురేష్ గోపి. నలుగురు పిల్లలున్నా సరే లక్ష్మి లేని లోటును ఎవరూ పూడ్చలేరు అంటాడు. విధి ఎంత విచిత్రమో కదా! జూన్ నెలలో అతడి కూతుర్ని తీసుకెళ్లిపోయింది. సరిగ్గా 32 ఏళ్ల తర్వాత ఇదే నెలలో అతడికి ఊహించని విజయాన్ని అందించింది. సురేష్ గోపి 2016లో రాష్ట్రపతి ద్వారా రాజ్యసభకు నామినేట్ అయ్యాడు. తర్వాత బీజేపీలో చేరి 2019లో లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసి మూడో స్థానానికే పరిమితమయ్యాడు. ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లో ముచ్చటగా మూడోసారి పోటీ చేసి త్రిశూర్ ఎంపీగా గెలిచాడు. నటుడిగా వందల సినిమాలు చేసిన సురేష్ గోపి తెలుగులో 3 చిత్రాల్లో మెప్పించాడు.